ఈ విధంగా సిద్ధాసన పొజిషన్ కూడా తీసుకోవచ్చు, లేదు సుఖం స్థిరం ఆసనం ఏ విధంగా కూడా మీరు పొజిషన్ తీసుకోవచ్చు. చూడండి, పద్మాసన పొజిషన్ తీసుకుంటూ మీ వెన్నెముక ఎప్పుడు నిటారుగా ఉంచుకోవాలి. మీ వెన్నెముక, మీ స్పైన్ ఎప్పుడు స్ట్రైట్గా ఉంచుకోండి. చేతులు రెండు ఈ విధంగా ముందుకు తీసుకుంటూ చూడండి, చిన్ ముద్ర. ఈ విధంగా రెండు చేతుల మధ్యలో ఒక చిన్న పేపర్ ముక్క మనము పట్టుకుంటే ఎంత ప్రెషర్ ఇస్తామో అంతే ప్రెషర్ ఇవ్వాలి, అంతే కానీ గట్టిగా ఇలా ప్రెస్ చేయకూడదు. ఇలా స్మూత్గా ఈ గోర్లు టచ్ అవ్వకుండా జాగ్రత్త చూసుకోండి. గోర్లు అసలు టచ్ అవ్వనే కూడదు. ఈ విధంగా పొజిషన్ తీసుకుంటున్నాం. ముందుగా సాధారణ శ్వాస. మనము ఇలా శ్వాస ఇలా తీసుకోవాల్సిన అవసరం లేదండి. శ్వాస నార్మల్గానే సాధారణంగా ఎలా తీసుకుంటామో అదే విధంగా శ్వాస తీసుకోవాలి. తీసుకొని ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేయండి ఒకసారి. తర్వాత ఇప్పుడు నార్మల్గా శ్వాస తీసుకుని చూడండి, నేను మీకు చూపించడానికి నా చేయి ఇక్కడ హోల్డ్ చేసుకొని చూపిస్తున్నాను. చూడండి,